ఓం శ్రీ గురుభ్యో నమః. శక్తిపాత సాధకులందరికీ నా యొక్క శుభాశీస్సులు. నేను మీ Yogeshwari Parameshwarideviని మాట్లాడుతున్నాను. సాధకులు అడిగినటువంటి విషయాలు వాళ్ళు మెసేజ్ రూపంలో పెడుతుంటారు, అలాగే కొంతమంది డైరెక్ట్గా కాల్స్ చేస్తుంటారు. నిజంగా ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషికి ఏదో ఒక రూపాన కష్టము సుఖము అనేటివి వస్తూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. కొంతమంది అడుగుతారు, మేము చాలా చాలా పూజలు చేస్తున్నాము, తిరగని గుడి అంటూ లేదు, తిరగని తీర్థయాత్రలు లేవు, ఎన్నో తిరుగుతున్నాము, ఎన్నో పూజలు చేస్తున్నాము, చాలా భక్తిగా ఉన్నామమ్మా, మేము ఎక్కడ పడితే అక్కడ హోమాలకి యజ్ఞాలకి వెళ్తుంటాము, అన్నదానాలు చేస్తుంటాము. ముఖ్యంగా చెప్పాలంటే గుళ్ళు గోపురాలు ఎక్కువగా తిరుగుతాము, పూజలు చేస్తున్నాము. అయినా మాకు ఏదో ఒక రూపాన ఇబ్బంది కలుగుతూ ఉంది, ఇంట్లో కొన్ని సమస్యలు ఉంటున్నాయని చెప్తుంటారు. నిజంగా చెప్పాలంటే అది కూడా కర్మే అంటారు. అంటే మన యొక్క పూర్వజన్మ కర్మలు, ప్రస్తుతము చేస్తున్నటువంటి కర్మలు ఏదైనా సరే మనము మంచివి చేసినా చెడు చేసినా కర్మ రూపాననే ఇబ్బంది పెడుతుంటుంది. ఇదంతా కూడా కర్మ సిద్ధాంతము అంటారు. సరే, అవన్నీ పక్కన పెడితే మరి ఇన్ని చేస్తున్నాము, మాకు ఈ కష్టాలు తప్పట్లేదు ఎందుకు అని ఈ విషయం అయితే చాలామంది అడిగారు. నేనేమంటానంటే ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, ఏ పూజ చేసినా సరే మనస్సు అంటే మీ యొక్క మనసు శరీరము చేసేటువంటి కర్మ అంటే ఇక్కడ మీ యొక్క ఆలోచన విధానము, మీ యొక్క మాట తీరు, మీ యొక్క శరీరము అంటే ఆచరణ, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. నిజంగా చెప్పాలంటే అంత మనం అంత అవేర్నెస్తో ఉంటామా అంటే ఉంటామని చెప్తారు. మరి ఇన్ని పూజలు చేస్తున్నాం, దానికి ఎందుకు మనకు ఫలితం అనేది లేదు, మనం ఎందుకు ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క మాట, మీరు ఏం మాట్లాడుతున్నారు, ఆ మాటకు ఆ వర్డ్స్కు సంబంధించినటువంటి ఆలోచన, నీ ఆలోచనలో ఏముంది అంటే నీ యొక్క ఇమాజినేషన్లో ఏముంది, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఏం ఆచరిస్తున్నావు, అక్కడ ఆచరణ అంటే కర్మ ఏం చేస్తున్నావు అనేది ఈ మూడు ఒక వేలో ఉండాలి. దీన్ని ఇంకా వేరే రకంగా ఎలా చెప్పాలో నాకు తెలియదు, నాకు తెలిసినంత మట్టుకి నేను చెప్తున్నాను. అందుకే మనము మాట్లాడే ముందు చాలా చాలా అవేర్నెస్తో ఉండాలి. ఎందుకంటే మాటకి అంత పవర్ ఉంటుంది.
మన నోటి నుండి వచ్చేటువంటి వర్డ్స్కి అంత పవర్ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే మంత్రము అని ఒక పవిత్రంగా చదువుతున్నాం దాన్ని. అని ఒక ప్లేస్లో కూర్చోవాలి, దానికంటూ ఒక స్థానంలో కూర్చొని మనం మంత్రం ఉచ్చారణ చేయాలి. ఫలానా గురువు దగ్గర తీసుకున్నాము, ఫలానా టెంపుల్స్కి వెళ్ళి చేయాలి. ఎందుకు అలా అనుకుంటున్నాము అంటే ఈ యొక్క 84 లక్షల జీవరాశులలో ఒక మానవునికి మాత్రమే మాట అనేది ఉంది, మాట్లాడగలుగుతున్నారు. మిగతా అన్నీ కూడా మాట్లాడలేకపోతున్నాయి. అంటే మనిషికి ఇచ్చినటువంటి ఈ యొక్క మాట ఒక మనిషికి మాత్రమే ఉంది కనుక దాన్ని ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడడం అలా కాదన్నట్టు. అంటే ఒక మంత్రానికి అంత విలువిస్తున్నాం ప్రతి మాట. నిజంగా చెప్పాలంటే మనిషి పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క పవర్ అనేది ఉంటుంది. అంటే మనం ఏది పడితే అది ఊరికే ఇందాక చెప్పినట్టుగా మనం ఊరికే పదాలు వదిలేస్తే గాల్లో వెళ్తాయి. కానీ నీ యొక్క మాట, నీ యొక్క ఆలోచన, నీ యొక్క చేసే కర్మ విధి విధానము, ఈ మూడు ఒకవేళ ఉన్నప్పుడు ఎందుకు కాదు చూడండి. భగవంతుడికి పూజ చేస్తున్నామంటే నిజంగా అమ్మవారికి పూజ చేస్తున్నాము, అమ్మవారికి అభిషేకం చేస్తున్నాము, శివుడికి అభిషేకం చేస్తున్నాము. ఎంతటి భక్తి భావనతో చేయాలి. ఇంటికాడ పనులున్నాయి, నాకు గబగబా అభిషేకం తొందరగా ముగించుకోవాలి. నిజంగా చెప్పాలంటే బాగా గుర్తు చేసుకోండి, ఒకసారి గమనించుకోండి. మీరు ఎంతో కష్టపడి తీర్థయాత్రలు వేలు వేలు పెట్టి వెళ్తూ ఉంటారు. వెళ్ళి అక్కడ ఎలాగూ అటు ఇటు తోపులాట ఉంటుంది జనాల మధ్యలో. ఈ ఉన్న మంత్రం కూడా మర్చిపోయి అక్కడున్న వాతావరణంలో లీనమైపోతారు. భగవంతుడు మాయ అనేది కూడా ఒకటి ఆ రకంగా కూడా పెడతారు. ఎంత మందిలో ఉండండి, ఏదన్నా ఉండండి, మీ యొక్క భావన మట్టుకి కరెక్ట్గా ఉండాలి. ఎందుకు పోతున్నాం, ఎందుకు వస్తున్నాం, ఎందుకు పూజ చేస్తున్నాం, ఏదో ఒక కోరిక కంపల్సరీ ఉంటుంది. నిజంగా భగవంతుడు అంటే ఎవరు? అందుకే భగవంతుడు నీ లోపలే ఉన్నారని ఒక గురువు మాత్రమే తెలియజేస్తారు. అదొక్క పాయింట్ బాగా గుర్తుపెట్టుకోవాలి. అంతటి భక్తి భావనతో చేసినప్పుడు మాత్రమే మనకి పూజా ఫలితాలు కానీ, గుళ్ళు గోపురాలు తిరిగితే కానీ, యజ్ఞం చేసినా, హోమం చేసినా, ఏది చేసినా దానికి తగ్గట్టుగా మన యొక్క ఆలోచన, విధి విధానము, కర్మ ఉన్నప్పుడు మాత్రమే వాటిని సాధించుకోగలుగుతారు. అంతే తప్ప మనము ఊరికే ఏది పడితే అది మాట్లాడడము, పోయామా వచ్చామా అంతే అన్నట్టు అది కాదు. ఎందుకు పోవాలి, ఎందుకు రావాలి? ఇంట్లో శివుడు లేడా? నీ లోపల భగవంతుడు లేడా? నీ ఇంట్లో లేడా? మానవ దేహమే దేవాలయము.
నీ యొక్క నివసిస్తున్నటువంటి ఇల్లు ఒక ఆశ్రమము, ఒక గుడి. అలాంటి భావన ఉన్నప్పుడు నువ్వు ఎక్కడున్నా కానీ చాలా ప్రశాంతంగా జీవించవచ్చు. ఎక్కడికో వెళ్తే పీస్ఫుల్ రాదు. మన ఉన్న ప్రదేశం నుండే పీస్ఫుల్ అనేది రావాలి మనకి. మహా అయితే ఎన్ని రోజులు పోతాం తీర్థయాత్రలకి చెప్పండి? ఓ 1 వీక్ వెళ్తాము. 1 వీక్ తర్వాత మళ్ళీ మనం స్వస్థానానికి రావాలి కదా. అలాగే ఈ భూమి మీద జన్మ తీసుకున్నప్పుడు కూడా మనం అలాగే వచ్చాము. మళ్ళీ ఇక్కడ ముగించేసుకొని మన స్వస్థానానికి వెళ్ళాలి, అంటే పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి. ఇదంతా ఒక గేమ్ లాగా ఉంటుంది నిజంగా. దీన్ని ఒక జ్ఞానం తెలిసినటువంటి వాళ్ళకి మాత్రమే నేను చెప్పేటువంటి వర్డ్స్ అర్థమవుతాయి. నార్మల్ పీపుల్స్కి అసలు అర్థం కాదు. ఆ నార్మల్ పీపుల్స్లో ఉన్నది కూడా భగవంతుడే. అలా అని మనం ఎవరిని తక్కువ చేయడానికి లేదు. అందుకే మీరు ఏ పూజ చేసినా సరే, ఏ యజ్ఞం చేసినా సరే, ఇంట్లో ఉండి చేసినా బయటికి వెళ్ళి చేసినా వాటికి సంబంధించి మనం గుడికి వెళ్తేనే అలా ఉండాలని లేదు. ఇంట్లో కూడా వంట చేస్తున్నా, ఏ పని చేస్తున్నా దానికి తగ్గట్టుగా ఆలోచనలు, ఆ ఇమాజినేషన్ మెదులుతూ, ఆ మాట్లాడుతూ, ఆ కర్మ చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఇది సాధకులు ఎవరికి వారు గమనించుకుంటేనే తెలుస్తుంది. God bless you all divine souls.